ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సకల క్షేమాలను కలిగించే శ్రీ మహాదేవ మంత్రాలను, వాటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. హర శంభో మహాదేవ విశ్వేశ మరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. మరొక్కసారి విందాం. హర శంభో మహాదేవ విశ్వేశ మరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. అనగా దుఃఖాలను తొలగించేవాడు, శుభాలను కలిగించేవాడు, గొప్ప దేవుడు, విశ్వానికి అధిపతి, దేవతలకు ప్రియమైనవాడు, శుభకరుడు, శంకరుడు, సర్వ ప్రాణులలో ఉన్నవాడు అయిన నీలకంఠునికి నేను నమస్కరిస్తున్నాను. ఓం కద్రుద్రాయ ప్రచేతసే మీడుష్టమాయ తవ్యసే ఓచేమ శంతమం హృదే. మరొక్కసారి విందాం. ఓం కద్రుద్రాయ ప్రచేతసే మీడుష్టమాయ తవ్యసే ఓచేమ శంతమం హృదే. అనగా జ్ఞానాన్ని ప్రసాదించేవాడు, అత్యంత బలవంతుడు, శాంతి కలిగించేవాడు అయిన రుద్రుని నేను ప్రశాంతమైన హృదయముతో ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా కోరిన కోర్కెలన్నీ నెరవేరును, సకల క్షేమాలు చేకూరును, మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయువు లభించును, సకల సుఖ సంతోషములు లభించును, సకల పాపాల నుండి విముక్తి కలుగును. ఓం నమః శివాయ.